శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం numerology అనేటువంటి సబ్జెక్టులో భాగంగా రెండవ నెంబరు వ్యక్తుల గురించి తెలుసుకుందాం. రెండవ నెంబరు వ్యక్తులు అంటే ఎవరు, వాళ్ళ జీవితంలో జరిగేటువంటి విశేషాలేంటి, వాళ్ళు ఏం చేస్తే వాళ్ళ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళతారు, వాళ్ళ బలాలేమిటి, బలహీనతలేమిటి అనేటువంటి విషయాల గురించి కూలంకషంగా తెలుసుకుందాం. అయితే ఇక్కడ రెండవ నంబరు వ్యక్తులు అంటే ఎవరు అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ నెలలో అయినా సరే రెండవ తారీఖు, పదకొండవ తారీఖు, ఇరవయో తారీఖు, ఇరవై తొమ్మిదో తారీఖు ఈ తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళని రెండవ నెంబరు వ్యక్తులుగా పరిగణిస్తాం. అంటే రెండవ తారీఖున పుట్టిన వాళ్ళని రెండవ నెంబర్ వ్యక్తులుగా పరిగణించవచ్చు. కానీ పదకొండున పుట్టిన వాళ్ళని, ఇరవైన పుట్టిన వాళ్ళని, ఇరవై తొమ్మిదిన పుట్టిన వాళ్ళని కూడా రెండవ నెంబర్గా ఎందుకు పరిగణిస్తామంటే ఇక్కడ పదకొండు అంటే వన్ ప్లస్ వన్ టూ, ఇరవై అంటే two plus zero two, twenty nine అంటే టూ ప్లస్ నైన్ లెవెన్, మరలా again one plus one two. కాబట్టి ఏ నెలలో అయినా సరే రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది తేదీల్లో పుట్టిన వాళ్ళ యొక్క స్వరూప స్వభావాలు, లక్షణాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ రెండవ నెంబర్ అనేటువంటిది జ్యోతిష్శాస్త్ర పరంగా చంద్రగ్రహానికి ప్రతీక. చంద్రుడు అంటే మనకు తెలుసు, చల్లటివాడు, వెన్నెలని ప్రసాదిస్తాడు, చంచలంగా ఉంటాడు, కృష్ణపక్షం ఉంటుంది, శుక్లపక్షం ఉంటుంది. అంటే పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు పెరుగుతాడు, పౌర్ణమి నుంచి అమావాస్య వరకు తరుగుతాడు, అమావాస్య రోజున కనపడకుండా వెళ్ళిపోతాడు. అంటే ఈ చంద్రగ్రహ లక్షణాలన్నింటినీ కూడా లక్షణాలన్నీ కూడా ఈ రెండవ నెంబర్ వ్యక్తులకు ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రెండవ నెంబర్ వ్యక్తుల్లో ముఖ్యంగా కొంతమంది ప్రముఖులను గనక మనం పరిశీలించినట్లయితే మహాత్మా గాంధీ స్వతంత్ర సమర యోధుడు, జాతిపిత, ఆయనది రెండవ నెంబరు. అలాగే థామస్ ఆల్వా ఎడిసన్ ప్రఖ్యాత సైంటిస్ట్, రాజీవ్ గాంధీ గారు స్వర్గీయ కీర్తిశేషులు, అలాగే మాజీ ప్రధానమంత్రి గారు, సత్యజిత్ రే ఈ సినిమా రంగానికి పితామహుడు లాంటి వాడు, గోర్బచేవ్ రష్యాకి మాజీ ప్రెసిడెంట్, అలాగే అడాల్ఫ్ హిట్లర్ ప్రపంచ దేశాలను గడగడలాడించినటువంటి మహానియంత, అలాగే అమితాబ్ బచ్చన్ మనకు తెలిసినటువంటి ఫేమస్ హీరో, మోస్ట్ క్రేజ్ ఉన్నటువంటి, ఈ రోజుకి క్రేజ్ ఉన్నటువంటి హీరో. అలాగే పవన్ కళ్యాణ్, ఆయన గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, చాలామందికి చాలా క్రేజ్ ఉన్నటువంటి వ్యక్తి. ఇక నాగార్జున గారు సినిమా యాక్టర్, అక్కినేని నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా రెండవ నెంబరుకి చెందినటువంటి వ్యక్తులు. ఈ రెండవ నెంబరుకి చెందినటువంటి వాళ్ళు ఇందాక మనం అనుకున్నట్టుగా చంద్రగ్రహ ప్రభావానికి గురై ఉంటారు. అంటే చంద్రగ్రహం వీళ్ళందరినీ పరిపాలించేటువంటి పరిస్థితి ఉంటుంది. వీళ్ళు సహజంగానే వీళ్ళు ఎలా ఉంటారంటే మంచి భావావేశ పరులై ఉంటారు, ఊహాలోకాల్లో విహరించేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే పైకోటి లోపల ఒకటి కాకుండా మనసులో ఏదైతే అనుకుంటారో అదే బయటికి మాట్లాడేటువంటి మనస్తత్వం ఉంటుంది. పైకి ఎంతో ధైర్యంగా కనిపించినా, పైకి ఎంతో ధైర్యంగా ఉన్నట్టు నటించినా లోపల కొద్దిగా భయం ఉండేటువంటి పరిస్థితి ఈ రెండో నంబర్ వ్యక్తులకి ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి విషయం గురించి కూడా వీళ్ళు ఒకటికి రెండు సార్లు, రెండుకి పదిసార్లు ఆలోచించేటువంటి మనస్తత్వం ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు అందరితో కలిసిపోతారు, కానీ ఒంటరిగా ఉంటారు. ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఈ రెండో నెంబర్లో జన్మించిన వాళ్ళకి ఉంటుంది. అంటే ఫ్రెండ్స్ ఉంటారు, అందరితో కలిసిపోతారు, అందరితో కలివిడిగా ఉంటారు, కానీ ఒంటరితనాన్ని కోరుకుంటారు, ఒంటరిగా ఉండాలని అనుకుంటారు. ఇంకా అంతేకాకుండా వీళ్ళలో ఉన్న గొప్ప విశేషం ఏంటంటే ఎంతటి పెద్ద సమస్యనైనా సరే చాలా సులువుగా పరిష్కరించగలుగుతారు. చాలామందికి కొన్ని కొన్ని గంటలు పట్టేటువంటి, కొన్ని రోజులు పట్టేటువంటి, కొన్ని సంవత్సరాలు పట్టేటువంటి సమస్యలను వీళ్ళు చిటికెలో సాల్వ్ చేయగలుగుతారు. అంటే చాలా ఈజీగా, చాలా సులువుగా సాల్వ్ చేయగలుగుతారు. ఎదుటి వాళ్ళు తప్పులు చేసినా కూడా వీళ్ళు వాళ్ళ తప్పుల్ని సరిచేయడానికి ప్రయత్నం చేస్తారు, కానీ ఎందుకు తప్పు చేశావని క్వశ్చన్ చేయరు. అంటే ఈ తప్పు ఎందుకు చేశావనేటువంటిది ప్రశ్నించడం వీళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో రాదు. ప్రశ్నించినట్లు కనపడ్డా ఆ ప్రశ్న అర్థం పర్థం లేకుండా ఉంటుంది తప్పితే వీళ్ళకి ఎదుటి వాళ్ళని క్వశ్చన్ చేయటం, నిలదీయటం, రోడ్డు మీదకి లాగటం అనేటువంటిది చేత కాదు. వాళ్ళ తప్పుల్ని ఎలా సరిచేయాలి అనేటువంటి దృక్పథంలోనే వీళ్ళ జీవితం అనేటువంటిది కొనసాగుతుంది. అట్లాగే వీళ్ళలో ఎంత నెమ్మదిగా ఉన్నప్పటికీ, అంటే పైకి ఎంత ప్రశాంతంగా, నెమ్మదిగా, శాంతంగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి గనక ఒక్కసారి ఆవేశం వచ్చినట్లయితే తీవ్రంగా సముద్రంలాగా, సముద్రంలో కెరటాల్లాగా విరుచుకుపడేటువంటి మనస్తత్వం వీళ్ళకి ఉంటుంది. అంటే వీళ్ళకి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు భగవంతుడిని నమ్ముతారు. ప్రతి పని భగవంతుడి మీద ఆధారపడి చేసేటువంటి పరిస్థితి ఎక్కువగా గోచరిస్తుంది. ఇక వీళ్ళలో ఉన్న ముఖ్యమైనటువంటి లక్షణం ఏంటంటే ఎదుటి వాళ్ళని ఒక పట్టాన్ని నమ్మరు. ఒక్కసారి గనక నమ్మారంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళ చేయి వదిలిపెట్టేటువంటి ప్రసక్తే ఉండదు. కానీ వీళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు గనక వీళ్ళని సమర్థించి, ప్రోత్సహించి ముందుకు నడిపించగలిగితే వీళ్ళు విజయ శిఖరాలను అందుకుంటారు. ఏమాత్రం తిరుగులేనటువంటి నాయకులుగా వాళ్ళ వాళ్ళ స్థానాల్లో చక్కటి స్థానాలని అలంకరించడానికి అవకాశం ఉంటుంది. కానీ చుట్టుపక్కల వాళ్ళు కనుక మోసం చేసినట్లయితే వాళ్ళని ఏమీ చేయలేక దిగులు పడతారు, బెంగకు గురవుతారు. అలాగే మానసికంగా కూడా ఒక రకంగా రోగగ్రస్తులు అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. అంటే వీళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు వీళ్ళ చుట్టూ ఉన్నటువంటి మనుషుల మీద ఆధారపడతాయి అనేటువంటిది ఇక్కడ మనం చెప్పుకోదగినటువంటి ముఖ్యమైన విశేషం. ఇకపోతే వీళ్ళలో ఉన్న ఇంకొక పెద్ద మైనస్ ఏంటంటే చిన్న చిన్న విషయాల్ని, మనకు నష్టం కలిగించే విషయాల్ని తేలిగ్గా తీసుకుంటారు. అంటే ఏదైనా సరే ఒక పొరపాటు చేస్తే మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఒక తప్పు చేసినా ఒక పొరపాటు చేసినా వాళ్ళని పిలిచి మందలించటం కానీ, కనీసం ఇలా చేయడానికి వీల్లేదు, ఇలా ఎందుకు చేశావు అనేటువంటి విషయాన్ని క్వశ్చన్ చేయటం కానీ చేయకపోవటం వలన ధనాన్ని నష్టపోతారు, పరువును నష్టపోతారు. ఇలా చుట్టుపక్కల వాళ్ళు చేసేటువంటి తప్పులకి వీళ్ళు బలైపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఈ చుట్టుపక్కల వాళ్ళు చేసేటువంటి ఈ తప్పులకి బలవటం వీళ్ళు ఎంత మూల్యం చెల్లించవలసి ఉంటుందంటే వీళ్ళ జీవితకాలం కష్టపడేటువంటి పరిస్థితి అంతా కూడా ఒక్కసారిగా కోల్పోయేటువంటి పరిస్థితికి లోనయ్యేటువంటి స్థితి గోచరిస్తుంది. కానీ సహజసిద్ధంగానే దైవబలం, ఆధ్యాత్మిక చింతన ఎవరికైతే ఈ రెండో నెంబర్లో వాళ్ళకి ఉంటాయో వాళ్ళకి అయాచితంగా అనుకోకుండా దేవుడి నుంచి ఒక సహాయం లభించినట్టుగా లభించి ఒక దైవం మానుష రూపేణ అన్నారు. అంటే ఈ కలియుగంలో దేవుడు డైరెక్ట్గా రాడు గనక మనిషి రూపంలో వచ్చి అనుకోకుండా సాయం చేసి నిలబెట్టేటువంటి పరిస్థితి ఈ రెండో నెంబర్ వ్యక్తులకి జీవితంలో ఎన్నోసార్లు జరుగుతుంటుంది. కాకపోతే వీళ్ళు ఇదే తప్పుని పదిసార్లు చేయటం వల్ల వీళ్ళ జీవితంలో చాలా భాగం జరిగిన తప్పుల్ని, అంటే ఎదుటి వాళ్ళు చేసిన తప్పుల్ని వీళ్ళ మీద వేసుకొని సరిదిద్దడానికే వీళ్ళ జీవితంలో ఎక్కువ సంవత్సరాలు వేస్ట్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది కనుక వీళ్ళు చుట్టుపక్కల ఉన్నటువంటి అంశాలని దృష్టిలో పెట్టుకోవటం అనేటువంటిది చెప్పదగిన, మరీ మరీ చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో చిన్న చిన్న తప్పుల్ని కూడా జరగనీయకుండా వ్యవస్థని కనుక నడపగలిగితే, వ్యవస్థ అంటే వాళ్ళు చేసే ఉద్యోగం కావచ్చు, వాళ్ళు చేసే వ్యాపారం కావచ్చు, వాళ్ళు వెళ్ళేటువంటి పరిస్థితులు కావచ్చు, సినిమా టీవీ రంగాలు కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు చేసేటువంటి చిన్న చిన్న తప్పుల్ని కనుక సరి చేసుకోగలిగితే వీళ్ళకి ఎటువంటి నష్టం అనేటువంటిది రాదు. లేకపోతే కొన్ని సంవత్సరాలు వీళ్ళ జీవితంలో నష్టపోయే పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. ఇక వీళ్ళకి చెప్పదగినటువంటి మరొక ముఖ్యమైన అద్భుతమైనటువంటి సూచన ఏమిటంటే, సోమవారం గనక బంగారం, వెండి వంటి విలువైనటువంటి లోహాలను కొనేటట్లయితే తరతరాలు వీళ్ళ దగ్గర ఉండిపోయే పరిస్థితి ఉంటుంది. ఇది రెండో నెంబర్కి చెందినటువంటి వాళ్ళందరూ గుర్తుపెట్టుకుని ఆచరించి చేయవలసినటువంటి ముఖ్యమైన సూచన. ఇంకా ఈ రెండో నెంబర్ వ్యక్తుల గురించి చెప్పాలంటే ఎక్కువ మంది దీంట్లో ఊహల్లో విహరిస్తారు. అలాగే వీళ్ళకి సంబంధించి ఒక్కొక్కసారి చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, చాలా ఉత్సాహంగా ఉంటారు. కానీ సడన్గా వాళ్ళ మూడ్స్ అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. ఒక్కసారిగా మూడీగా తయారవుతారు, మరలా తిప్పుకున్న తర్వాత ఎనర్జీగా తయారవుతారు. దీనికి కారణం ఏంటంటే చంద్రుడికి కళలు ఉంటాయి. షోడశ కళలు ఉన్నటువంటి చంద్రగ్రహానికి కళలు పెరిగి తగ్గినట్టుగా వీళ్ళ ఊహలు కూడా అలా పెరిగి తగ్గటం, వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ యొక్క శక్తి కూడా పెరగటం తగ్గటం అనేటువంటిది తరచుగా జరుగుతూ ఉంటుంది. వీళ్ళకి మరొక ముఖ్యమైన మైనస్ ఏమిటంటే ఆత్మవిశ్వాసం చాలా తక్కువగా ఉంటుంది. మన చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు, అంటే ఈ రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళు, వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళని, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని డెవలప్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే పక్క నుండి ప్రోత్సహించే వాళ్ళు ఉంటే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం కనుక పెరిగేటట్లయితే వీళ్ళు మిగతా వంద మంది చేసే పని వీళ్ళు ఒక్కళ్ళే చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. వీళ్ళకి శారీరక బలం కన్నా మానసిక బలం చాలా ఎక్కువగా ఉంటుంది. ఊహాశక్తి చాలా లోతుగా ఉంటుంది. ఊహల్లో విహరిస్తుంటారు, కల్పనలు చేయగలుగుతారు. అలాగే వీళ్ళు చేసేటువంటి వృత్తి ఏదైనప్పటికీ కూడా వీళ్ళు చక్కగా వాళ్ళ వృత్తిలో విజయం సాధించాలంటే ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకోవాలి. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకోవాలంటే మీకు నేను చెప్పినటువంటి ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, మీరు ఖచ్చితంగా చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని పాజిటివ్గా ఉంచుకోండి. రెండవది ఏంటంటే ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక భక్తి, దైవభక్తి, దైవ చింతన ఇటువంటివి గనక అలవర్చుకోగలిగితే ఆత్మవిశ్వాసం పెరిగి మనశ్శక్తి పెరిగి జీవితంలో అత్యున్నతమైనటువంటి శిఖరాలని, అత్యున్నతమైనటువంటి విజయాలని చాలా సునాయాసంగా పొందగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఈ రెండో నెంబర్ వ్యక్తులకి ఖచ్చితంగా ఉంటాయి. ఇకపోతే వీళ్ళకి ఇందాక మనం చెప్పాం ఎమోషన్స్ ఎక్కువగా ఉంటాయి అన్నాం. ఈ ఎమోషన్స్ ఎక్కువగా ఉండటం వలన వీళ్ళ కుటుంబ పరిస్థితులు కానీ వీళ్ళ చుట్టూ విషయం ఉన్న విషయాలు కానీ కొంచెం టెన్షన్స్కి దారి చేస్తాయి. ఆ టెన్షన్స్ని వీళ్ళు కొద్దిగా వెనక్కి లాగేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక వీళ్ళు కొన్ని రెమెడీస్ పాటించాలి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదట వీళ్ళు నేను ఇందాక చెప్పినట్టుగా సోమవారం నాడు బంగారం, వెండి వంటి లోహాలని కనుక కొనగలిగితే వాళ్ళకి తరతరాలు నిలిచిపోతాయి. అలాగే ఈ సోమవారం నాడు బియ్యం దానం ఇవ్వటం కానీ, అంటే మీ దగ్గరలో ఉన్న శివాలయంలో సోమవారం నాడు బియ్యం దానం వేయటం చేయాలి. అది ఎలా చేయాలంటే సోమవారం ఉదయం కొంత బియ్యాన్ని తీసుకుని మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఒక బ్రాహ్మణుడికి సోమవారం నాడు దానం ఇవ్వాలి. అలా రెండు సోమవారాలు మినిమం, పదకొండు సోమవారాలు మ్యాక్సిమం. అంటే రెండు సోమవారాలు కానీ పదకొండు సోమవారాలు కానీ దానం ఇవ్వగలిగితే ఖచ్చితంగా చంద్రగ్రహ అనుగ్రహం కలిగి వాళ్ళ జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితికి చేరతారు. ఇది ముఖ్యమైన రెమెడీ. అలాగే చంద్రప్రభా వాహనం మీద కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని గనక దర్శించగలిగితే వీళ్ళకి వీళ్ళ జాతక చక్రంలో ఉన్నటువంటి చంద్రగ్రహ దోషం పోయి అందరూ చక్కటి విజయాలను చవి చూస్తారు. నేను మరల చెప్తున్నాను, అందరూ మహాత్మా గాంధీ అంత కాలేరు, ఎడిసన్ అంత కాలేరు, అలాగే అమితాబ్ బచ్చన్, పవన్ కళ్యాణ్ అంతో గొప్పవాళ్ళు కాలేకపోవచ్చు. కానీ వాళ్ళ వాళ్ళ జాతక స్థితిని బట్టి గొప్ప స్థితికి వెళ్ళాలంటే చంద్రగ్రహ శాంతి కంపల్సరీగా చేయించుకోవాలి. దాంట్లో భాగంగా వీళ్ళు నేను ఇందాక చెప్పినటువంటి బియ్యం దానం ఇవ్వటం కానీ, అలాగే చంద్రప్రభ వాహనం మీద శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటం కానీ చెయ్యాలి. అలాగే చంద్రునికి అధిష్టాన దేవత అయినటువంటి మహాలక్ష్మి పూజ గనక చేయగలిగేటట్లయితే, లేదా మహాలక్ష్మి ఆలయాన్ని సందర్శించగలిగిన, మహాలక్ష్మి ఆలయంలో తగినంత సేవ చేసిన, మహాలక్ష్మి ఆలయాన్ని నిర్మించగలిగిన, మహాలక్ష్మి ఆలయానికి డొనేషన్స్ ఇవ్వగలిగిన, ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు లక్ష్మీదేవి యొక్క సేవ చేసుకోగలిగేటట్లయితే వీళ్ళ జీవితంలో అత్యున్నతమైనటువంటి విజయాల్ని సాధిస్తారు. ఇక ఈ రెండవ నెంబరు వ్యక్తుల్లో ముఖ్యమైనటువంటి లక్షణాలు ఏంటంటే మంత్రశక్తిని సాధించగలుగుతారు, అలాగే దైవ చింతనలో పీక్స్కి వెళ్ళగలుగుతారు. అలాగే వీళ్ళు ఈ కుండలిని యోగాన్ని, యోగ శాస్త్రాన్ని గనక చేయగలిగితే దాంట్లో గురుస్థాయికి వెళ్ళగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఈ రెండో నెంబరు జాతకులకి ఉంటుంది. అంటే మిగతా వాళ్ళకి ఉండదా అంటే మిగతా వాళ్ళకి వంద రోజులు కష్టపడితే లభించేటువంటి ఈ శక్తులు ఏవైతే ఉంటాయో వీళ్ళకి చాలా త్వరగా లభించేటువంటి పరిస్థితి స్పష్టంగా ఈ రెండో నెంబర్ జాతకులకి ఉంటుంది. ఇక వీళ్ళకి సంబంధించిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళు చిన్నప్పుడు కానీ యవనంలో కానీ సాధారణమైన జీవితాన్ని గడిపినా రాను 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 మంచి అభివృద్ధిని సాధిస్తారు. అలాగే జీవిత చరమాంకంలో మంచి ఉచ్చస్థితికి వెళ్తారు. అయితే శుక్లపక్షం అయితే ఎలా జరుగుతుంది, కృష్ణపక్షం అయితే రివర్స్లో జరుగుతుంది. ఇది కొద్దిగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. అట్లాగే వీళ్ళలో ఉన్న మరొక మైనస్ పాయింట్ ఏంటంటే పొగడ్తలకి పొంగిపోతారు, పొగడ్తలకి లొంగిపోతారు, పొగడ్తలకి పొంగిపోతారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వీళ్ళని పొగిడి వీళ్ళని మేధావులుగా గొప్పవాళ్ళుగా చేయనువచ్చు, పతనం చేయనువచ్చు. అయితే ఆ పక్కన ఉండేటువంటి వాతావరణాన్నే సరిచేసుకోవాల్సిన బాధ్యత ఈ రెండో నంబర్ వ్యక్తుల్లో తప్పకుండా ఉంటుంది. ఇకపోతే వైవాహిక జీవితం పరంగా వీళ్ళు వీళ్ళు జీవిత భాగస్వామితో కొద్దిపాటి విభేదాలను కలిగి ఉంటారు. కారణం ఏంటంటే వీళ్ళు ఒక్కొక్కప్పుడు మంచి ఊపుగా, ఎనర్జెటిక్గా, ఉత్సాహంగా ఉంటారు. ఒక్కొక్కసారి చాలా మూడీగా ఉంటారు. ఎప్పుడు ఎలా ఉంటారో తెలియనప్పుడు జీవిత భాగస్వామికి సహజంగానే విసుగు కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. విసుగు కలిగినప్పుడు గొడవలు వచ్చేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా ఉంటుంది. అటువంటి చిన్న చిన్న సమస్యలతో ఒడిదుడుకులతో ఉంటారు. కానీ జీవిత భాగస్వామిని ఎట్లాగొట్టా కన్విన్స్ చేసుకునేటువంటి పరిస్థితి వీళ్ళకు ఉండేటువంటి స్థితి ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే జీవిత భాగస్వామితో రిజర్వ్డ్గా ఉంటే ఇబ్బంది, అలాగని చెప్పి కలివిడిగా ఉంటే ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. ఇటువంటి సిచ్యుయేషన్ అనేటువంటిది ఈ రెండవ నెంబర్ వ్యక్తుల్లో ఉంటుంది కనుక వీళ్ళ జీవిత భాగస్వామికి ఓర్పు చాలా అవసరం అవుతుంది. కనుక ఈ లోపాన్ని కనుక సరి చేసుకోగలిగినట్లయితే ఖచ్చితంగా వైవాహిక జీవితం ఆనందప్రదంగా ఉంటుంది. ఇకపోతే ఈ ఆరోగ్యపరమైన విషయాల్లో ఇందాక మనం చెప్పినట్లుగా మానసిక ఆందోళన ఉంటుంది. ప్రతిదానికి ఎమోషన్స్, టెన్షన్ పట్టడం ఉంటాయి కనుక బీపీ వంటివి, అజీర్తి వంటివి, కిడ్నీస్కి సంబంధించినటువంటివి, పేగు పూత, అల్సర్స్ ఇటువంటి సమస్యలు, గ్యాస్ ట్రబుల్ ఇటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఈ రెండవ నెంబర్ వాళ్ళకి ఉంటుంది. అలాగే నీరు చేరటం, నీరు పట్టడం, ఈ సైనసైటిస్, జలుబు ఇటువంటివి కూడా వీళ్ళకి అనారోగ్యాలు కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. వీళ్ళు నేను ఇందాక చెప్పినటువంటి చంద్రగ్రహానికి రెమెడీస్ కనుక పాటించగలిగితే ఖచ్చితంగా ఈ సమస్యల్లోంచి బయటపడతారు. అంతేకాకుండా వీళ్ళు తీసుకోవాల్సిన ఆహారం ఏమిటంటే పాలు, తేనె, నిమ్మరసం, సిట్రస్ ఫ్రూట్స్, అలాగే ఖర్జూరం ఇటువంటివి కనుక వీళ్ళ ఆహారంలో చేర్చుకోగలిగితే వీళ్ళు చక్కటి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. ఇంకా వీళ్ళకి అచ్చి వచ్చే రంగులు ఏంటంటే, అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు ఏంటంటే తెలుపు, బంగారు రంగు, అలాగే గ్రీన్ కలర్. ఈ రంగులు వీళ్ళకి అదృష్టాన్ని ఇస్తాయి. వీళ్ళు ఈ రంగుల్ని ధరించి సోమవారం నాడు ఏదైనా సరే ఒక ముఖ్యమైనటువంటి కార్యానికి కనుక బయలుదేరేటట్లయితే వీళ్ళకి విజయం ఖచ్చితంగా లభిస్తుంది, ఆర్థికంగా అభివృద్ధి లభిస్తుంది, మంచి మంచి వ్యాపారాలని, ఉద్యోగాలని, అలాగే గొప్ప గొప్ప మనుషుల్ని కలవటం, గొప్ప స్థాయికి వెళ్ళాలనుకున్నప్పుడు ఈ అదృష్ట వర్ణాలైనటువంటి తెలుపు, బంగారు రంగు, గ్రీన్ కలర్ దుస్తుల్ని ధరించడం, గ్యాడ్జెట్స్ ధరించడం, వాళ్ళ వాహనాలకి ఆ రంగులు ఉండేటట్లుగా చూసుకోవటం, అలాగే వాళ్ళ ఇళ్ళకి ఆ రంగులు వేసేటట్టుగా చూసుకోగలిగితే వీళ్ళకి మంచి అదృష్టం లభిస్తుంది. ఇటువంటివి చేస్తూ సోమవారం నియమాలు కనుక పాటించి, ఈ సోమవారం చంద్రుడికి నేను చెప్పినటువంటి రెమెడీస్ పాటించి, కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని సోమవారం కనుక దర్శించి, లేదా శ్రవణ నక్షత్రం సోమవారం కలిసి వచ్చిన రోజున కనుక వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసి, చంద్రప్రభ వాహనం మీద వెంకటేశ్వర స్వామిని కనుక దర్శనం చేసి నమస్కరించుకోగలిగితే ఖచ్చితంగా ఆ కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి దయ వలన చక్కటి ధనము, మంచి ఆరోగ్యము, మంచి కుటుంబ జీవితము, అలాగే మంచి పదవి, అధికారం అన్నీ లభించేటువంటి పరిస్థితి ఉంటుందని, ఉండాలని కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.